Hello friends, welcome to Rishucreations. Friends, ఇక రాబోయే కథలో మన రిషి వసు అయితే చాలా ప్రేమగా ఉంటారు. ఇక రిషి వస్తారతో ఏ పొగరు, నేను చెప్పినట్టు నువ్వు వినాలి అని అంటూ ఉంటాడు. ఇక వస్తారా, ఏంటి ఎండి గారు మీరు కాలేజ్కి ఎండి, ఇక్కడ మాత్రం ఇంట్లో నేనే ఎండీని అని అంటుండడంతో, అవును నువ్వే ఎండీవి, కానీ భర్తగా నేను చెప్పినవి కూడా నువ్వు వినాలి కదా, నువ్వు చెప్పింది నేను విన్నప్పుడు అని అంటాడు. ఇక వస్తారా, ఇప్పుడు ఏం వినాలి సార్ అని అంటూ ఉంటే ఇలా ప్రేమగా దగ్గరికైతే లాక్కుంటాడు. ఇక వస్తారా, ఏంటో ఈరోజు ఎండి గారేంటి ఇలా చాలా వింతగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పడంతో, నేనేం వింతగా ప్రవర్తించడం లేదు, అయినా భార్య దగ్గర ప్రతి భర్త ఇలానే ఉంటాడు కదా అని చెప్తుండడంతో వసుధార సిగ్గుపడుతూ ఉంటుంది. ఇప్పుడు మీకేం కావాలి సార్ అని అడుగుతూ ఉంటే, నాకేం కావాలో నీకు తెలీదా అని అంటాడు. ఇక వసుధార సిగ్గుపడుతూ, ఏంటి రిషి సార్ ఇది, అయినా మహేంద్ర మామయ్య అని అంటుంటే డాడ్ ఇంట్లో లేరు, అయినా డాడ్ కూడా మన ఇద్దరం సంతోషంగా ఉండాలని మనకు ప్రైవసీ కోసం బయటికి వెళ్ళారు, ఆ మాత్రం నాకు తెలీదా, అయినా మనం ఇలా దూరం దూరంగా ఉంటే ఎలా వస్తారా, నేను లేనప్పుడేమో నేను లేనని అంటావు, నేను వచ్చిన తర్వాత ఏమో నాకు దూరంగా ఉంటావు, ఆ పని ఈ పని అని చెప్పి ఏదో ఒకటి చేస్తూ ఉంటావు, అయినా మన ఇద్దరం సంతోషంగా భార్యాభర్తలా ఒక్కటైతేనే కదా నాకు నీ కడుపున మా అమ్మ పుట్టేది, మా అమ్మ నీ కడుపున పుట్టాలి వస్తారా, నాకు మొదటగా ఆడపిల్లే కావాలి, ఎందుకంటే తను మా అమ్మని నేను ఖచ్చితంగా నమ్ముతానని అంటాడు. ఇక వస్తారా, ఖచ్చితంగా జరుగుతుంది సార్, జగతి అత్తయ్యకి మీరంటే ఎంత ఇష్టమో నాకు తెలీదా అని అంటుండడంతో, మరెందుకైతే నాకు దూరంగా ఉంటున్నావని అంటాడు. ఇక వస్తారు, ఏంటి సార్ నేను మీకు దూరంగా ఉంటున్నానా, మీరే రంగాలా యాక్టింగ్ చేస్తూ నాకు దూరంగా ఉంటున్నారని చెప్పి అంటుంది. ఇక రిషి, అయినా ఇట్లా మాటలతోనే మనం గొడవ పడుతూ ఉందామా, సరదాగా ప్రేమగా ఉందామా అని అంటుండడంతో వసుధార సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రిషి, వసుధార ఈరోజు నువ్వు నా కోసం వైట్ శారీ కట్టుకొని పాల గ్లాస్తో రావాలని అడుగుతాడు. దాంతో వస్తారా, ఏంటి సార్ ఇది అని అంటుంటే, అవును వస్తారా, మనకి సాంప్రదాయంగా ఎలాగో మొదటి రో రాత్రి జరగలేదు కదా, అందుకోసమే ఈరోజు నువ్వు వైట్ శారీ కట్టుకొని పాల గ్లాస్తో గదిలోకి రావాలి అని చెప్పడంతో వస్తారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, సరే ఎండి గారు చెప్పాక తప్పదు కదా అని చెప్పి ఇక రిషి చెప్పినట్టుగానే ఇక రిషి ముందుగానే వస్తార కోసం ఒక వైట్ శారీని అయితే తీసుకొచ్చి ఉంటాడు. అది కట్టుకొని చాలా అందంగా రెడీ అయ్యి పాల గ్లాస్తో ఇక రిషి గదిలోకి వస్తుంది. ఇక రిషి వస్తారని అలా ప్రేమగా దగ్గరికి తీసుకొని ఇక పాలు తాగుతూ కొన్ని వదిలేసి వస్తారకి ఇస్తాడు. ఇక వస్తార కూడా తాగుతుంది. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ చాలా ప్రేమగా అయితే ఇక భార్య భర్తల్లా రిషి వసు ఒక్కటవుతారు. ఆ తర్వాత ఇక వస్తారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రిషి కూడా వసుధార ఎన్ని రోజులు నీకు దూరంగా ఉండి నిన్ను బాధ పెట్టి నేను బాధపడ్డాను, ఇప్పటి నుంచి మన ఇద్దరం ఇలానే సంతోషంగా ఉందాం, త్వరలోనే నువ్వు శుభవార్త చెప్పాలి అని చెప్పి చెప్తుండడంతో అలాగే రిషి సార్ అని అంటుంది. ఇక రిషి వసు అలా ఇద్దరు ప్రేమగా అయితే భార్యాభర్తల్లా ఒక్కటవుతారు. ఇక కొన్ని రోజుల తర్వాత వసుధార అయితే ప్రెగ్నెన్సీతో ఉంటుంది. దాంతో ఇక రిషికి ప్రెగ్నెన్సీతో ఉన్నానని చెప్పడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వసుధార నా కోరిక నెరవేర్చావు, ఖచ్చితంగా మనకి మా అమ్మే పుడుతుంది కదా, పాపే పుడుతుంది కదా అని అంటుండడంతో ఖచ్చితంగా జగతి అత్తయ్య పుడతారు సార్ అని రిషితో అలా చెప్తూ ఉంటే రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.